మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి దామోదర రాజనరసింహ, నర్సాపూర్ శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో పాటు అదనపు కలెక్టర్ నగేష్, ఆర్డీఓ మైపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మంజూరు చేయడం జరిగింది. వేయకపోతే నాకు తూప్రాన్కో డయాలసిస్ సెంటర్ కావాలన్నారు, తూప్రాన్కో డయాలసిస్ సెంటర్. మళ్ళీ ఇప్పుడు రాగానే వచ్చి కూర్చొని, అన్న నాకు పిఎస్సి కావాలి, నాకు అప్గ్రేడేషన్ కావాలి, నాకు పిఎస్సి షిఫ్టింగ్ కావాలి అని అంటే ఎవరికైనా మేము అదే కార్యక్రమంలో నర్సాపూర్ ప్రాంతానికి రావడం జరిగింది. సుమారు 500 645 టోటల్ దాని 7 లక్షల మంది బెనిఫిషరీస్, 7 లక్షల మంది బెనిఫిషరీస్, 520 షాపులు, రేషన్ షాపులు, సుమారు 4000 మెట్రిక్ టన్స్ బియ్యం పంపుతున్నాం మన ప్రాంతంలో, మన జిల్లాలో.
మరి అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు ప్రభుత్వం తరఫున తీసుకోవడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా నిరుపేదలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ పథకాలు అందాలని ఒక లక్ష్యంతో ఒక శాసనసభ్యురాలుగా మరి మీ ముందు నిలబడడం జరుగుతోంది. మరి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఒక ప్రతి పథకం కూడా మన గౌరవ మంత్రి వర్యులు, మన జిల్లా మంత్రులైనటువంటి దామోదర రాజనరసింహ గారికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మమ్మల్ని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దృష్టిలో పెట్టుకొని వారందరూ.
సో ఇప్పుడు ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ నెల నుంచి ప్రతి నెల నెల కూడా సుమారు 4400 మెట్రిక్ టన్నుల సన్న బియ్యం. సో ఇంతకుముందు మనకు దొడ్డు బియ్యం వస్తూ ఉంది, ఇప్పుడు సన్న బియ్యం అందరు కూడా పంపిణీ చేయడం ద్వారా మరి అందరికీ లబ్ధి చేరడమే కాకుండా అదేవిధంగా ఇక్కడ ఎవరెవరైతే దొడ్డు బియ్యం ఇంతకుముందు వాడుతూ ఉన్నారో మరి చాలా మంది కూడా రీసైకిల్ అవుతూ ఉంది. సో ఆ రీసైకిల్ కావడం వల్ల మేము కూడా కొంతమంది మీద కేసెస్ అవన్నీ కూడా బుక్ చేయడం అవన్నీ ఇంతకుముందు జరుగుతూ ఉంది. సో అటువంటి రీసైకిల్
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.